అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ శాంతి సదస్సును అడ్డుకోవడం ఖండించదగిన విషయం మాత్రమే కాదు, సమాజంలో అశాంతిని ప్రేరేపించే చర్య. అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీని ముస్లిమేతరులుగా ప్రకటించేందుకు ప్రయత్నించడం భారత రాజ్యాంగానికి విరుద్ధం. వివరాల్లోకి వెళితే, విశాఖపట్నం నగరంలో అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ ద్వారా ప్రపంచ శాంతి సదస్సు నిర్వహించడానికి ఏర్పాట్లు చేయబడెను. ఇందులో శాంతి స్థాపన కొరకు వారి వారి భావాలను పంచుకోవడానికి అనేక రంగాలు మరియు విశ్వాసాలు, సిద్ధాంతాలకు చెందిన ప్రతినిధులను ఆహ్వానించడం జరిగింది. అయితే నగరంలోని కొన్ని ముస్లిం సంస్థలు ఈ సదస్సును అడ్డుకోవడానికి పిలుపునిచ్చాయి. ఈ దుర్మార్గపు ప్రయత్నాన్ని అహ్మదీయ ముస్లిం సంఘం తీవ్రంగా ఖండిస్తూ తమకు న్యాయం జరిగేలా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది. అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ చే శాంతి ప్రయత్నాలను అడ్డుకోవడం అంటే సమాజంలో శాంతికి విఘాతం కలుగజేయడంతో సమానం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు విశాఖపట్నం శాఖ అహ్మదీయ ముస్లిం వర్గాన్ని ముస్లిమేతరులుగా ప్రకటించే అపవిత్ర ప్రయత్నాన్ని బలపరచడం అంటే భేదము చూపడం, మత సామరస్య ప్రయత్నాలకు విరుద్ధం. ఇది స్పష్టంగా భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే అవుతుంది. అహ్మదీయ ముస్లిం కమ్యూనిటీ మనస్ఫూర్తిగా పదే పదే ఇలా ప్రకటిస్తున్నది. ఈ జమాత్ మనసా వాచ లా ఇలాహ ఇల్లల్లాహు ముహమ్మదుర్ రసూలుల్లాహ్ అనగా అల్లాహ్ ఒక్కడే ఆరాధ్య దైవము, అతనికి ఎవరు సాటి లేరు మరియు హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అతని సందేశహరుడు, ఖాతమున్ నబియ్యీన్ అని విశ్వసిస్తున్నది. పవిత్ర ఖుర్ఆన్ అల్లాహ్ తాలా అంతిమ ధర్మశాస్త్రము, దీనిపై మాకు సంపూర్ణ విశ్వాసము కలదు. అహ్మదీ ముస్లిములు ఇస్లాం మూల సూత్రాలు మరియు విశ్వాసాలపై నడుచుకుంటారు. ఇస్లాం ధర్మానికి కట్టుబడి ఉన్న తమ సభ్యులను ముస్లిమేతరులుగా ప్రకటించే హక్కు ఎవరికీ లేదు.
భారతదేశంలోని అనేక హైకోర్టులు అహ్మదియ్య ముస్లిం కమ్యూనిటీ ఒక ఇస్లామిక్ సంస్థ అని తీర్పులు ఇచ్చాయి. అదేవిధంగా రెండు వేల పదకొండు జనాభా లెక్కలు రిపోర్ట్ ఆధారంగా అహ్మదియ్య ముస్లిం కమ్యూనిటీని ఇస్లాంలో ఒక శాఖగా గుర్తించింది. అహ్మదియ్య ముస్లిం కమ్యూనిటీ భారతదేశంలోని వివిధ మతాలు, జాతులు మరియు వర్గాల మధ్య ఐక్యత, సౌభ్రాతృత్వం మరియు పరస్పర మత సామరస్యాన్ని పెంపొందించడానికి నిరంతరం కృషి చేస్తున్నది. ప్రపంచంలో అశాంతి, ఆందోళనలు వ్యాపిస్తున్నప్పటి నుండి మూడవ ప్రపంచ యుద్ధ ముప్పు అనివార్యంగా కనిపిస్తున్న తరుణంలో అహ్మదియ్య ముస్లిం కమ్యూనిటీ ప్రపంచవ్యాప్త అధినేత హజరత్ మిర్జా మస్రూర్ అహ్మద్ గారి ఆధ్యాత్మిక నాయకత్వంలో దేశవ్యాప్తంగా శాంతి సదస్సులను నిర్వహిస్తోంది. వీటిలో అనేక రంగాలకు, మతాలకు చెందిన ప్రజలు పాల్గొని శాంతి స్థాపనకు సంబంధించి తమ ఆలోచనలను, అభిప్రాయాలను మరియు సిద్ధాంతాలను పంచుకుంటున్నారు. శాంతి స్థాపనకై జరిగే ఇటువంటి ప్రయత్నాలను అడ్డుకోవాలని కొన్ని ముస్లిం సంస్థలు లక్ష్యంగా పెట్టుకోవడం దురదృష్టకరం, ఖండనీయం. ఇటువంటి చర్యలు సమాజంలోని శాంతికి విఘాతం కలిగిస్తాయి. భారతదేశం వంటి లౌకిక దేశంలో మతపరమైన శాసనాలు, ఫత్వాలు, చట్టాలు కాజాలవని తెలుసుకోవలసిన అవసరమున్నది. ముఖ్యంగా ఈ శాసనాలకు, ఫత్వాలకు ఇస్లాం నిజమైన బోధనలతో ఎలాంటి సంబంధం లేదు. ఇవన్నీ మౌల్వీల కట్టుకథలు. ఇటువంటి శాంతి సదస్సులు మరియు కార్యక్రమాలు వివిధ వర్గాల మధ్య ఐక్యత, సోదరభావంను పెంపొందించడంలో, పరస్పరం ప్రేమాభిమానాలను బలోపేతం చేయడంలో మరియు సమాజంలో శాంతిని నెలకొల్పడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహణ వలన సమాజానికి ఎంతో మేలు జరుగుతుంది. కావున ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలి, మద్దతు తెలపాలి. ఇస్లాం అంటే శాంతి, భద్రత అని అర్థం. కావున శాంతిని పెంపొందించే ప్రయత్నాల్లో అడ్డంకులు సృష్టించడం ఇస్లాం బోధనలు కాజాలవు. ఈ చర్యలు ఇస్లాం సిద్ధాంతాలకు మరియు బోధనలకు విరుద్ధం. కావున అన్ని ముస్లిం సంస్థలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మరియు సహకరించాలని, శాంతి స్థాపనకు పాల్పడాలని మేము కోరుతున్నాము. ఇస్లాం యొక్క నిజమైన బోధనలకు అనుగుణంగా మత సామరస్యాన్ని ప్రోత్సహించడానికి తమ వంతు కృషి చేయాలని కోరుతున్నాం. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి incharge press and media, Ahmadiyya Muslim Jamaat India, Qadian, pin code number ఒకటి నాలుగు మూడు ఐదు ఒకటి ఆరు, జిల్లా గుర్దాస్పూర్, పంజాబ్. మొబైల్ నెంబర్ సున్నా ఒకటి ఎనిమిది ఏడు మూడు ఐదు సున్నా మూడు ఒకటి ఒకటి. Noorul Islam toll free number ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి సున్నా మూడు రెండు ఒకటి మూడు ఒకటి.